ఓం పార్వతీ పతయే నమః. హర హర మహాదేవ. ఈ కథను ఎవరైతే నిజమైన హృదయంతో ఆదరిస్తారో వారి ఇంట్లో నీవు శాశ్వతంగా నీడలా నిలిచి వారి జీవితాన్ని సంతోషాలతో నింపి ధనధాన్యాల కొరత ఎన్నటికీ రాకుండా చేయి. తులసిమాతకు జలం సమర్పిస్తూ చెప్పాల్సిన మూడు పవిత్ర పదాల గురించి ఈ కథలో తెలుసుకుందాం. ఈ మూడు పదాలు చెప్పడం వల్ల మనసు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఒకసారి భగవాన్ విష్ణు విశ్రాంతి తీసుకుంటుండగా దేవి లక్ష్మి వచ్చి, స్వామీ, తులసిమాతకు జలం సమర్పించడం వల్ల కలిగే ఫలితమేమిటి అని అడిగారు. విష్ణుదేవుడు తులసిమాత యొక్క గొప్పతనాన్ని వివరంగా చెప్పారు. అప్పుడు లక్ష్మీదేవి, స్వామీ, తులసిమాతకు జలం ఎలా సమర్పించాలి? ఆమె సేవలో అత్యంత శ్రేష్టమైన విధానమేమిటి? జలం అర్పిస్తున్నప్పుడు ఏ మంత్రం చెప్పాలి అని ప్రశ్నించారు. విష్ణుదేవుడు ఇలా అన్నారు, ప్రియ లక్ష్మీ, తులసిమాతకు జలం సమర్పిస్తూ చెప్పే మంత్రం చాలా మహత్తరం. ఈ మంత్రం కేవలం మూడు పదాలతో కూడినది, కాని దీని శక్తి అపారం, శుభకరం, కళ్యాణకరం. ఎవరైతే రోజూ ఈ మూడు పదాలను ఉచ్చరిస్తూ తులసిమాతకు జలం సమర్పిస్తారో వారి ఇంట్లో నీవు నిత్యం నివసిస్తావు. వారి దారిద్ర్యం తొలగిపోతుంది, ధనధాన్యాలు అపారంగా లభిస్తాయి. ఈ మంత్రం యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ విష్ణుదేవుడు ఇలా అన్నారు, ఈ మంత్రం వినడం ద్వారానే మనిషి పాపాలన్నీ నశిస్తాయి. వేల సంవత్సరాలు తులసిమాతకు జలం సమర్పించిన ఫలితం లభిస్తుంది అని. అంతటితో ఆగకుండా దేవీ లక్ష్మికి ఒక కథ చెప్పారు. దక్షిణ దిశలో యమనగరం అనే ఊరు ఉండేది. అక్కడ రమేష్ అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. అతను పాపాత్ముడు, దుష్టకార్యాల్లో మునిగ ఉండేవాడు. బ్రాహ్మణ కులంలో జన్మించినా ధార్మిక కార్యాలకు దూరంగా ఉండేవాడు. పూజలు, జపాలు, ధ్యానం, ఆతిథ్యం ఏవీ చేసేవాడు కాదు. మద్యం సేవించడం, మాంసాహారం తినడం, అనైతిక కార్యాల్లో మునిగ ఉండేవాడు. రోజూ ఖాళీలో పనిచేసి ఆకులు అమ్ముకుని జీవనం సాగించేవాడు. రాత్రిళ్ళు అనైతిక స్థలాలకు వెళ్లేవాడు. ఇలా ఎన్నో సంవత్సరాలు పాపపు జీవితం గడిపాడు. ఒకరోజు ఆ దుర్మార్గమైన బ్రాహ్మణుడు ఆకులు సేకరించడానికి ఒక తోటలోకి వెళ్ళాడు. అక్కడ ఆకులు తెంచుతుండగా కాలరూపంలో ఉన్న ఒక నల్లని పాము అతన్ని కాటేసింది. ఆ క్షణంలోనే అతని ప్రాణాలు పోయాయి. అతని మరణం తర్వాత యమదూతలు వచ్చి అతని ఆత్మను తీసుకెళ్లారు. యమలోకానికి చేరిన ఆ బ్రాహ్మణుడు యమదూతల ముందు కన్నీళ్లతో విలపించాడు. ఓ దూతులారా, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? నన్ను విడిచిపెట్టండి, నా ప్రాణాలను కాపాడండి అని అరిచాడు. కాని యమదూతలు, ఓ పాపాత్మా, నీ దుష్కర్మాల వల్ల నీకు ఈ శిక్ష వచ్చింది. ఇక యమరాజు నిన్ను ఘోరమైన నరకంలో వేస్తారు అన్నారు. యమలోకంలో చిత్రగుప్తుడు ఆ బ్రాహ్మణుడి జీవిత లెక్కలను సమర్పించాడు.
ఓ ధర్మరాజా, ఈ బ్రాహ్మణుడు తన జీవితంలో కేవలం పాపాలే చేశాడు. ఒక్క పుణ్యకార్యం కూడా చేయలేదు అని చెప్పాడు. యమరాజు దూతలతో, ఈ ఘోరమైన పాపాత్ముడిని నరకంలో వేయండి. తన కర్మల ఫలితాన్ని అనుభవించాలి అన్నాడు. యమదూతలు అతన్ని నరకంలోకి తీసుకెళ్లి భయంకరమైన అగ్నిలో తోశారు. అతను ఎన్నో సంవత్సరాలు నరకయాతనలను అనుభవించాడు. అనంతరం అతనికి తర్వాతి జన్మలో ఎద్దుగా జన్మ లభించింది. ఎద్దైనా అతను భారీ బరువులు మోశాడు. యజమాని రాత్రింబవళ్లు పని చేయించేవాడు. అతని శక్తి క్షీణించడంతో యజమాని అతన్ని ఒక కుంటి వ్యక్తికి అమ్మేశాడు. ఆ కుంటి వ్యక్తి ఆ ఎద్దును బరువులు మోసేందుకు ఉపయోగించేవాడు. ఎనిమిది సంవత్సరాలు ఆ ఎద్దు అతనికి సేవ చేసింది. ఒకరోజు ఆ ఎద్దు కుంటి వ్యక్తిని తీసుకుని ఒక ఎత్తైన కొండపైకి వెళ్ళింది. అధిక శ్రమ, అలసట వల్ల అది సొమ్మసిల్లి పడిపోయింది. చివరి శ్వాసలు తీసుకుంటూ ఉండగా అక్కడ నిలబడిన వారికి ఆ ఎద్దుపై జాలి కలిగింది. వారు దాని నోట్లో నీళ్లు పోసే ప్రయత్నం చేశారు. అదే సమయంలో ఒక పుణ్యాత్ముడు తన పుణ్యంలో కొంత భాగాన్ని ఆ ఎద్దుకు దానం చేశాడు. దీన్ని చూసి ఇతరులు కూడా తమ పుణ్యాన్ని దానికి ఇవ్వడం మొదలుపెట్టారు. ఆ గుండెల్లో ఒక వేశ్య కూడా నిలబడి ఉంది. ఆమె కూడా తన పుణ్యాన్ని ఆ ఎద్దుకు దానం చేసింది. కొద్దిసేపటి తర్వాత ఆ ఎద్దు మరణించింది. యమదూతలు వచ్చి ఆ ఎద్దు శరీరం నుండి ఆ బ్రాహ్మణుడి ఆత్మను తీసుకుని యమలోకానికి చేర్చారు. చిత్రగుప్తుడు లెక్కలను చూసి ఆశ్చర్యపోయాడు. ఆ వేశ్య దానం చేసిన పుణ్యం వల్ల ఆ బ్రాహ్మణుడి అన్ని పవాక్యాలు నశించాయి. యమదేవుడు, ఓ బ్రాహ్మణా, ఆ వేశ్య నీకు తన పుణ్యాన్ని ఇచ్చి గొప్ప ఉపకారం చేసింది. దాని పుణ్యశక్తితో నీ పాపాలన్నీ నశించాయి. కాబట్టి నీకు మళ్లీ మానవ జన్మ లభిస్తుంది అన్నాడు. అలా ఆ బ్రాహ్మణుడు ఒక ఉత్తమ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. ఆ మహాపుణ్యం వల్ల అతనికి పూర్వజన్మ జ్ఞాపకాలు అన్నీ గుర్తుకు వచ్చాయి. పెరిగిన తర్వాత తనకు పూర్వజన్మలో ఆ వేశ్య పుణ్యం దానం చేసిన సంగతి గుర్తొచ్చింది. ఆమె గురించి తెలుసుకోవాలనే ఆసక్తితో ఆమె నివసించే ఊరికి వెళ్ళాడు. అక్కడ ఆమె ఇప్పటికే వృద్ధాప్యంలో ఉంది. ఆమె ముందు నిలబడి బ్రాహ్మణుడు పదే పదే నమస్కరించి కృతజ్ఞతలు చెప్పాడు. వేశ్య ఆశ్చర్యంతో, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ, నీవెవరు? నీవు నాకు ఎందుకు కృతజ్ఞతలు చెప్పుతున్నావు? నీకు నేను ఏం చేశాను? అని అడిగింది. అప్పుడు బ్రాహ్మణుడు, ఓ మాతా, నేనే ఆ ఎద్దు. నీవు నీ పుణ్యాన్ని దానం చేసి నాకు జీవదానం చేశావు. నా పాపకర్మల వల్ల గత జన్మలో ఎద్దుగా జన్మించాను.
ఆ కొండపై చివరి శ్వాసలు తీసుకుంటున్నప్పుడు నీవు నీ పుణ్యాన్ని నాకు ఇచ్చావు. ఆ పుణ్యశక్తితోనే నాకు మళ్లీ మానవ జన్మ లభించింది. నా పూర్వజన్మ సంగతులన్నీ గుర్తున్నాయి. కాని ఓ మాతా, నీవు నాకు ఇచ్చిన ఆ పుణ్యం ఏమిటో తెలుసుకోవడానికి వచ్చాను. దానివల్ల నా పాపాలన్నీ నశించాయి అన్నాడు. అప్పుడు ఆ వేశ్య, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ, నేను నా జీవితంలో ఎలాంటి పుణ్యకార్యం చేయలేదు. కాని నా ఇంట్లో ఒక చిలుక ఉంది. అది పంజరంలో ఉంటూ ఎప్పుడూ ఏదో మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఉంటుంది. దాన్ని వింటూ నా మనసు పవిత్రమైంది. ఆ మంత్రాన్నే నీకు పుణ్యంగా దానం చేశాను అని చెప్పింది. వారిద్దరూ ఆ చిలుక దగ్గరకు వెళ్ళి, ఓ చిలుకా, నీవు ఏ మంత్రం చెప్పావు? దానివల్ల మా జీవితాలు ఉద్ధరించబడ్డాయి. ఆ మంత్రం నీకు ఎవరు నేర్పారు? దాని అర్థమేమిటి అని అడిగారు. అప్పుడు ఆ చిలుక తన పూర్వజన్మ కథను చెప్పడం మొదలుపెట్టింది. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ, గత జన్మలో నేను ఒక బ్రాహ్మణుడిని. నాకు నా జ్ఞానంపై చాలా అహంకారముండేది. గురువులను, పెద్దలను గౌరవించకుండా వారిని అవమానించేవాడిని. నా అహంకారం వల్ల నా స్వభావం క్రోధంతో, ద్వేషంతో నిండిపోయింది. అందరినీ తుచ్చంగా చూసేవాడిని, విద్వాంసులను కూడా అవమానించేవాడిని. కాలక్రమంలో నా మరణం సంభవించింది. యమలోకంలో గురువులను, పెద్దలను అవమానించినందుకు నాకు చిలుక జన్మ లభించింది. చిలుకగా జన్మించిన తర్వాత చిన్న వయస్సులోనే నా తల్లిదండ్రులను కోల్పోయాను. ఒక చెట్టు కొమ్మపై ఒంటరిగా కూర్చుని ఏడుస్తుండగా కొందరు మునులు ఆ మార్గంలో వెళ్తూ నన్ను చూశారు. నా దీనస్థితిని చూసి వారు నన్ను తమ ఆశ్రమానికి తీసుకెళ్లారు. అక్కడ నన్ను ఒక అందమైన పంజరంలో ఉంచి ప్రేమగా చూసుకున్నారు. రోజూ ఆహారం పెట్టేవారు, స్నేహంగా మసలేవారు. ఆశ్రమంలో మునులు, వారి భార్యలు, పిల్లలు ప్రతిరోజూ తులసిమాతకు జలం సమర్పిస్తూ ఒక మంత్రాన్ని జపించేవారు. వారి నోటినుండి ఆ మంత్రాన్ని వింటూ నేను దాన్ని గుర్తుపెట్టుకున్నాను. అప్పటినుండి నేను ఆ మంత్రాన్ని జపిస్తూ ఉంటాను. ఈ మంత్రశక్తివల్ల నా జీవితంలో సానుకూల మార్పులు వచ్చాయి. నా కర్మలపై పశ్చాత్తాపం కలిగింది. నా మరణం కూడా ఆలస్యమై నేను వంద సంవత్సరాలు జీవించాను. ఒకరాత్రి ఒక దొంగ ఆశ్రమంలోకి వచ్చి నన్ను దొంగిలించాడు. ఆ తర్వాత ఈ వేశ్య నన్ను ఆ దొంగ నుండి కొనుక్కుంది. ఈమె ఇంటికి వచ్చిన తర్వాత కూడా నేను ఆ మంత్రాన్ని జపిస్తూనే ఉన్నాను. ఈ మంత్రాన్ని విన్న ఈ వేశ్య మనసు పవిత్రమై ఆమె తన పాత జీవితాన్ని విడిచి విష్ణుభక్తి మొదలుపెట్టింది. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ, ఈ మంత్రం వల్ల నా పాపాలు, ఈ వేశ్య పాపాలు, నీ పాపాలు నశించాయి అని చిలుక చెప్పింది. ఈ కథ విన్న బ్రాహ్మణుడు, వేశ్య ఇద్దరూ ఎంతో సంతోషించారు. వారు ప్రతిరోజూ తులసిమాతకు జలం సమర్పిస్తూ ఆ మంత్రాన్ని జపించాలని నిర్ణయించుకున్నారు. కొంతకాలం తర్వాత ఆ మంత్రశక్తితో బ్రాహ్మణుడు, వేశ్య, చిలుక దివ్య విమానాల్లో విష్ణులోకానికి ప్రయాణించారు. విష్ణుదేవుడు లక్ష్మీదేవితో, ఓ దేవీ, చూసావా? తులసిమాత మంత్రశక్తితో ఈ ముగ్గురి పాపాలు నశించాయి. అందుకే ప్రతి ఒక్కరూ రోజూ తులసిమాతకు జలం సమర్పిస్తూ ఈ మంత్రాన్ని జపించాలి అన్నారు. ఆ మంత్రం ఇదే: ఓం వృందావన స్వాహ. ఈ మంత్రాన్ని ప్రతిరోజూ తులసిమాత ముందు ఉచ్చరించే స్త్రీ సౌభాగ్యవతి అవుతుంది. పురుషుడు ఈ మంత్రాన్ని జపిస్తే అపార ధనం లభిస్తుంది. ఈ మంత్రాన్ని జపిస్తూ తులసిమాతను పూజించే ఇంట్లో లక్ష్మీదేవి నిత్యం నివసిస్తుంది. స్త్రీలు స్నానం చేసి జడ బిగించి నీటితో తడిమిన జుట్టుతో నీటి గిన్నెతో తులసిమాతను పూజించాలి. సాయంత్రం తులసిమాత దగ్గర దీపం వెలిగించడం వల్ల ఇంట్లో సుఖసమృద్ధి నెలకొంటుంది. విష్ణుదేవుడి పూజలో తులసి ఆకు లేకపోతే అది అసంపూర్ణం. ఒక్క తులసి ఆకు సమర్పించడం వల్ల వేల అమృత ఘటాలతో అభిషేకం చేసినంత ఫలితం లభిస్తుంది. తులసిమాతను గౌరవించి ఈ మంత్రాన్ని జపించేవారికి ఈ లోకంలోనే కాక పరలోకంలో కూడా శుభ ఫలితాలు లభిస్తాయి. మరణ సమయంలో తులసి ఆకుల జలాన్ని స్వీకరించిన వ్యక్తి తన పాపాల నుండి విముక్తి పొంది విష్ణులోకానికి చేరుకుంటాడు. పౌర్ణమి, అమావాస్య, ద్వాదశి, సూర్య సంక్రమణ రోజుల్లో, మధ్యాహ్నం, రాత్రి, అపవిత్ర సమయంలో తైలం రాసుకుని స్నానం చేయకుండా రాత్రి బట్టలతో తులసి ఆకులు తెంచడం మహాపాపం. శ్రాద్ధం, వ్రతం, దానం, దేవపూజల కోసం తెంచిన తులసి ఆకులు మూడు రాత్రుల వరకు పవిత్రంగా ఉంటాయి. తులసి ఆకులను నాశనం చేయకుండా కొసను మాత్రమే తెంచాలి. తులసి మంజరి అన్ని పుష్పాలకంటే శ్రేష్ఠమైనది, ఆకులతో పాటు తెంచాలి. తులసి పొదను కదపకుండా కేవలం కొసను తెంచడం వల్ల పూజ ఫలితం ఇన్నాళ్లూ పెరుగుతుంది. తులసి ఆకులను గోరుతో తెంచకూడదు, అది పాపం. రాత్రి సమయంలో తులసి పొదను తాకడం, ఆకులు తెంచడం అశుభం, ఎందుకంటే ఆ సమయంలో తులసిమాత నిద్రావస్థలో ఉంటుంది. గురువారం తులసి పొదకు కొంచెం పచ్చి పాలు సమర్పించి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః మంత్రాన్ని జపించాలి. తులసి పొద దగ్గర శాలిగ్రామాన్ని ఉంచి తిలకం సమర్పించాలి. శాలిగ్రామంపై తులసి ఆకులు ఉంచి చందన తిలకం చేయాలి. ఋతుస్రావం సమయంలో స్త్రీలు తులసి పూజ నుండి దూరంగా ఉండాలి, ఎందుకంటే ఆ సమయంలో తులసిని తాకడం పాపం, దానివల్ల స్త్రీకి దుర్గతి కలుగుతుంది. ఈ విధంగా విష్ణుదేవుడు లక్ష్మీదేవికి తులసి జల సమర్పణ మంత్రం యొక్క గొప్పతనాన్ని వివరించారు.
ఈ కథ విన్న తర్వాత దయచేసి మీకు ఈ కథ ఎలా అనిపించిందో చెప్పండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే ఈ కథను ఆదరించండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం కలగాలంటే జయమాతా లక్ష్మీ, మా ఇంట్లో నీకు స్వాగతం అని వ్యాఖ్యలలో రాయండి. తులసి మట్టితో ఒక గొప్ప ఉపాయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఉపాయం శ్రీహరి విష్ణు, లక్ష్మీదేవి ఆశీస్సులతో మీ జీవితంలోని కష్టాలను తొలగించి మీ కోరికలను నెరవేరుస్తుంది. మీ ఇల్లు సంతోషాలతో నిండిపోతుంది, ధనవంతులవుతారు. ఈ సంవత్సరం అనేక శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఇవి ఎన్నో సంవత్సరాల తర్వాత వచ్చాయి. అందుకే ఈరోజు యొక్క ప్రాముఖ్యత చాలా ఎక్కువ. ఈ తులసి మట్టి ఉపాయాన్ని తప్పక చేయాలి. ఈ ఉపాయాన్ని ఎలా, ఎప్పుడు, ఎక్కడ చేయాలి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనే వివరాలు ఈ కథలో చెబై కథలో వివరంగా చెప్పబడ్డాయి. అయితే ఈ ఉపాయం చేయడం వల్ల మీ ఇంట్లో సుఖసమృద్ధి నెలకొంటుంది. ఈ రోజు చాలా ప్రత్యేకమైనది. కొన్నిసార్లు పెద్ద పెద్ద పూజలు, అనుష్ఠానాలు చేసినా నెరవేరని కోరికలు ఈ చిన్న ఉపాయం వల్ల నెరవేరతాయి. ఈ ఉపాయాన్ని చాలామంది చేసి ఫలితాలను పొందారు. మీరు కూడా ఈ ఉపాయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుని చేయండి. ఈ ఉపాయం వల్ల మీ ఇంట్లో ఎలాంటి దున్హకాలు, సమస్యలు ఉన్నా, వాటికి కారణం తెలియకపోయినా అవన్నీ తొలగిపోతాయి. పితృదోషం, శనిదోషం, మంగళదోషం వంటి ఏ దోషమైనా ఈ ఉపాయం వల్ల నశిస్తుంది. ఈ తులసి మట్టి ఉపాయం ఎవరు చేయాలి? ఈ ఉపాయం మనసు కోరిన కోరికలను నెరవేర్చడానికి, జీవితంలోని కష్టాలను తొలగించడానికి, పెద్ద పనులు సాధించడానికి ఉపయోగపడుతుంది. ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు. పెద్దలు, చిన్నవారు, స్త్రీలు, పురుషులు. ముఖ్యంగా ఇంటి లక్ష్మీ స్వరూపాలైన తల్లులు, అక్కలు ఈ ఉపాయం చేస్తే ఫలితం త్వరగా, గొప్పగా లభిస్తుంది. శివుడు సులభంగా ప్రసన్నమయ్యే దేవుడు కాబట్టి ఈ ఉపాయం తప్పక చేయండి. ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలి? ప్రాతఃకాలంలో, అంటే ఉదయం సమయంలో చేయడం శ్రేష్టం. ఒకవేళ ఉదయం సమయం లేకపోతే సాయంత్రం ప్రదోషకాలంలో, అంటే సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్య చేయవచ్చు. ఒకవేళ మీరు ఉద్యోగం లేదా ఇతర కారణాల వల్ల ఏడు గంటల తర్వాత ఇంటికి చేరినా రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ ఉపాయం చేయవచ్చు. ఈ రోజు చాలా అరుదైనది కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. ఈ కథ విన్న తర్వాత మీ జీవితంలో సుఖశాంతి, సమృద్ధి కలగాలంటే ఈ కథను ఆదరించండి, మా సందేశాలను అనుసరించండి. జయమాతా లక్ష్మీ, జయ హరి విష్ణు అని వ్యాఖ్యలలో రాయండి. ఈ కథ మీకు పూర్తి ఫలితాన్ని ఇవ్వాలంటే చివరి వరకు వినండి. మోహిని ఏకాదశి ఈ సంవత్సరం మే ఏడు లేదా ఎనిమిది, రెండు సున్నా రెండు ఐదున జరుగుతుంది. పంచాంగం ప్రకారం వైశాఖమాస శుక్లపక్ష ఏకాదశి తిథి మే ఎనిమిది గురువారం నాడు వస్తుంది. ఈ ఏకాదశి భగవాన్ విష్ణు మోహిని స్వరూపంతో సంబంధం కలిగి ఉంటుంది.
ఈ తిథి మే ఏడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషాలు నుండి మొదలై మే ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు వరకు ఉంటుంది. వ్రతపారణ అంటే ఉపవాసం విడిచే సమయం మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాలు నుండి ఎనిమిది గంటల పదహారు నిమిషాలు వరకు ఉంటుంది. ద్వాదశి తిథిలో ఉపవాసం విడవాలి. హరివాసర మొదటి పాదం పూర్తయిన తర్వాతే పారణ చేయాలి. విజయముహూర్తం మే ఎనిమిదిన మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాలు నుండి మూడు గంటల ఇరవై ఆరు నిమిషాలు వరకు, బ్రహ్మముహూర్తం ఉదయం నాలుగు గంటల పది నిమిషాలు నుండి నాలుగు గంటల యాభై మూడు నిమిషాలు వరకు ఉంటుంది. ఈ శుభ సమయంలో పూజ చేయాలి. పూజా విధానం: ఉదయం స్నానం చేసి శుచిగా ఉన్న బట్టలు ధరించి ఇంటి దేవాలయాన్ని శుభ్రం చేసి గంగాజలం చల్లాలి. విష్ణుదేవుడు, లక్ష్మీదేవి విగ్రహాలను లేదా చిత్రాలను ప్రతిష్ఠించి చందనం, అక్షత, పుష్పాలు, తులసి దళాలు, దీపం, ధూపం, భోగం సమర్పించాలి. విష్ణు మంత్రాలు, నామాలు జపించి నెయ్యి దీపంతో ఆరతి చేయాలి. మోహిని ఏకాదశి వ్రతం వల్ల పాపాల నుండి విముక్తి, మోక్షం లభిస్తాయని నమ్మకం. శాస్త్రాల ప్రకారం మోహిని ఏకాదశి అన్ని తిథులలో శ్రేష్ఠమైనది. ఈరోజు విష్ణుదేవుడు, లక్ష్మీదేవిని పూజించడం వల్ల భౌతిక సుఖాలు, సమృద్ధి, అన్ని రకాల కష్టాల నుండి విముక్తి లభిస్తాయాయ్. ఈ రోజు కొన్ని ప్రత్యేక ఉపాయాలు చేయడం వల్ల జన్మజన్మాంతర పాపాల నుండి కూడా విముక్తి పొందవచ్చు. ఈ నెలలో స్వచ్ఛమైన మనసుతో భగవాన్ పూజ చేస్తే మీ జీవితం రాత్రికి రాత్రి మారిపోతా. శాస్త్రాలు చెప్తున్నాయి, మన జీవితంలో వచ్చే దున్హకాలు, కష్టాలు మన పూర్వజన్మలో లేదా ఈ జన్మలో చేసిన తప్పుల కారణంగా వస్తాయి. కొన్ని పాపాలు మనకు తెలియకుండానే జరిగిపోతాయి. అందుకే భగవాన్ మోహిని ఏకాదశి వంటి పవిత్ర రోజును మనకు ఇచ్చాడు. తద్వారా మనం ఈ పాపాల నుండి విముక్తి పొందగలం. అందుకే ఈ పవిత్ర రోజున మీ కుటుంబం, పిల్లల అభివృద్ధి కోసం శ్రీహరి విష్ణు, లక్ష్మీదేవిని శుద్ధమైన మనసుతో పూజించడం చాలా ముఖ్యం. శాస్త్రాలు చెప్తున్నాయి, ఒకవేళ మోహిని ఏకాదశి రోజున ఈ ఐదు తప్పులలో ఒక్కటైనా చేస్తే మీ జీవితంలోని అన్ని శుభకర్మలు నాశనమవుతాయి. దీనివల్ల ధన నష్టం, కష్టాలు వస్తాయి. ఈ రోజు విష్ణుదేవుడు, లక్ష్మీదేవికి అంకితం. ఈ రోజులో లక్ష్మీదేవి కృప లేకపోతే జీవితంలో సుఖశాంతి, సమృద్ధి పొందడం కష్టం. కాబట్టి ఈ రోజు ఏమి చేయాలి, ఏమి చేయకూడదో తెలుసుకుందాం. మోహిని ఏకాదశి రోజు భగవాన్ మీతో సంతోషిస్తే మీ జీవితంలో పెద్ద మార్పు వస్తుంది. మరణానంతరం మీరు వైకుంఠ ధామాన్ని పొందవచ్చు. ఈ రోజు కొన్ని పనులు చేయడం నిషిద్ధం. వీటిని చేస్తే జీవితంలో సంకటాలు రావచ్చు, లక్ష్మీదేవి కోపం వచ్చే అవకాశముంది. మోహిని ఏకాదశి రోజు చేయకూడని ఐదు పనులను తెలుసుకుందాం.
మొదటి తప్పు, మోహిని ఏకాదశి రోజు స్త్రీలు జుట్టు విప్పుకుని తులసిమాతను పూజించకూడదు. ఎందుకంటే అలా చేస్తే పూజ ఫలితం లభించదు, బదులు దోషం కలుగుతుంది. తులసిమాత విష్ణుదేవుడికి అత్యంత ప్రియమైనది. ఆమె పూజలో తులసి దళాలు సమర్పించడం తప్పనిసరి. తులసికి జలం సమర్పించేటప్పుడు సూర్యోదయానికి ముందు లేదా సూర్యాస్తమయం తర్వాత చేయకూడదు. సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగించడం తప్పనిసరి. రెండవ తప్పు, మోహిని ఏకాదశి రోజు మాంసం, మద్యం సేవించడం నిషిద్ధం. అలా చేస్తే మీ వంశంపై కూడా ప్రభావం పడవచ్చు, జీవితంలో అనుకోని సంఘటనలు జరగవచ్చు. కాబట్టి ఈ రోజు తామసిక ఆహారం తినకండి, ఇంట్లో ఎవరినీ తిననివ్వకండి. ఈ సంవత్సరం మోహిని ఏకాదశి రోహిణీ నక్షత్రంలో గురువారం వస్తోంది. ఈ రోజు పాలు లేదా పాలతో చేసిన వస్తువులు దానం చేస్తే లక్ష్మీదేవి కోపం వస్తుంది. అలాగే ఇనుము లేదా ఇనుముతో చేసిన వస్తువులు దానం చేయకూడదు. మూడవ తప్పు, మాంసం, మద్యం వంటి తామసిక వస్తువులను దానం చేయకూడదు. అలా చేస్తే కుండలిలో శుక్ర, లక్ష్మీభావాలు బలహీనమవుతాయి. నాల్గవ తప్పు, ఈరోజు ఎవరితోనూ గొడవ పడకూడదు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య వివాదం ఉండకూడదు. ఈరోజు దంపతులు ప్రేమ, శాంతితో ఉండాలి. శారీరక సంబంధం కూడా ఈరోజు చేయకూడదు. ఎందుకంటే అలా చేస్తే జన్మించే సంతానానికి ఆరోగ్య సమస్యలు రావచ్చు. కాబట్టి ఈరోజు బ్రహ్మచర్యం పాటించడం మంచిది. ఈ రోజు నల్లని వస్తువులు దానం చేయకూడదు. అలాగే గోళ్లు, జుట్టు కత్తిరించడం, జుట్టు ఉతకడం కూడా చేయకూడదు. ఏకాదశి రోజు జుట్టు ఉతకడం వల్ల కుండలిలో చంద్రుడు బలహీనమై ఆర్థిక సంకటాలు రావచ్చు. ఈ రోజు మనసు శాంతంగా ఉంచుకోవాలి. ఎవరితోనూ గొడవ, కోపం, ఒత్తిడి చేయకూడదు. పూజ చేసేటప్పుడు నల్లని బట్టలు వేసుకోకూడదు. ఎరుపు లేదా పసుపు రంగు బట్టలు ఈరోజు శుభమైనవి. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర చెప్పులు, జీపును ఉంచకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి కోపం వస్తుంది, ఇంటి నుండి వెళ్ళిపోతుంది. దీనివల్ల దారిద్ర్యం ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కొందరు ఇంటి ద్వారం దగ్గర నిమ్మ, ఆకుపచ్చ మిర్చి వ్రేలాడదీస్తారు. ఎందుకంటే అది దారిద్ర్య ఆహారంగా పరిగణించబడుతుంది. దారిద్ర్యం బయటే ఆహారం పొందితే ఇంట్లోకి ప్రవేశించదు. మోహిని ఏకాదశి రోజు దానం చేయకూడని వస్తువులు: ఆవనూనె, బంగారం, ఇనుము లేదా ఇనుముతో చేసిన వస్తువులు శనివారం, ఏకాదశి, పౌర్ణమి రోజుల్లో దానం చేయకూడదు. మాంసం, మద్యం వంటి తామసిక వస్తువులను తినడం, దానం చేయడం నిషిద్ధం. దంపతులు ఈరోజు గొడవ చేయకూడదు. ఎందుకంటే అది దాంపత్య జీవితంలో చీలికలు తెస్తుంది. నల్లని వస్తువుల దానం కూడా నిషిద్ధం. ఎందుకంటే నలుపు ఈరోజు అశుభంగా భావించబడుతుంది. ఎవరి గౌరవాన్ని అవమానించడం కూడా చేయకూడదు, ముఖ్యంగా స్త్రీలను. ఎక్కడ స్త్రీల గౌరవముంటుందో అక్కడ దేవతలు నివసిస్తారని శాస్త్రాలు చెప్తాయి. మాంసం, మద్యం వంటి వస్తువుల నుండి పూర్తిగా దూరంగా ఉండాలి. ఈరోజు సాత్విక ఆహారం మాత్రమే సేవించాలి.
మోహిని ఏకాదశి పవిత్రమైన, పుణ్యదాయక రోజు. ఈ రోజు ఆత్మసంయమనం, సాధన రోజుగా కూడా పరిగణించబడుతుంది. ఈ రోజు వాణి, కర్మల శుద్ధత చాలా ముఖ్యం. పిల్లలతో ప్రేమగా, వినమ్రంగా ఉండాలి. ఎందుకంటే పిల్లలలో దేవుడి నివాసం ఉంటుందని శాస్త్రాలు చెప్తాయి. మోహిని ఏకాదశి రోజు తులసిమాత స్వయంగా ఉపవాసం చేస్తుంది. కాబట్టి ఈ రోజు తులసి ఆకులు తెంచకూడదు. అలా చేస్తే పూజ పవిత్రత భంగమవుతుంది. ఈ రోజు పెద్దలను గౌరవించడం, గోవులకు నీరు పోయడం చాలా పుణ్యదాయకం. గోమాతలో ముప్పై మూడు కోట్ల దేవతల నివాసం ఉంటుందని శాస్త్రాలు చెప్తాయి. మోహిని ఏకాదశి రోజు శుక్రవారం లేదా శనివారం వస్తే దాని ధార్మిక ప్రాముఖ్యత మరింత పెరుగుతుంది. శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం. ఈ రోజు ఆర్థిక లావాదేవీలు చేయకూడదు. ఈ రోజు ఒక ప్రత్యేక ఉపాయం చేయడం వల్ల జీవితంలో సుఖశాంతి, సమృద్ధి నెలకొంటాయి. కమలం పుష్పంపై కూర్చున్న లక్ష్మీదేవి చిత్రం తెచ్చి ఇంటి దేవాలయంలో ప్రతిష్ఠించి పుష్పాలు, ధూపం, దీపంతో పూజ చేయాలి. ఈ ఉపాయం లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించడంతో సమానం. దీనివల్ల మీ జీవితంలో స్థిరమైన సుఖసమృద్ధి నెలకొంటుంది. మోహిని ఏకాదశి రోజు వ్రతం చేయాలని నిశ్చయించుకున్నవారు దాన్ని సరైన విధానంలో మొదలుపెట్టాలి. ఈ రోజు నుండి సాత్విక ఆహారం తీసుకోవడం ప్రారంభించి మనసును శాంతంగా, ఏకాగ్రతతో ఉంచాలి. ఇప్పుడు మోహిని ఏకాదశి రోజు ధనప్రాప్తి కోసం చేయాల్సిన ఉపాయాల గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం మోహిని ఏకాదశి ఒక అద్భుతమైన యోగంతో వస్తోంది. ఈరోజు శుక్ర, గురు, చంద్రదృష్టితో యాభై రెండు కంటే ఎక్కువ శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఇలాంటి అరుదైన సంయోగం గత నూట అరవై రెండు సంవత్సరాలలో ఇదే మొదటిసారి. ఇంత శుభకరమైన అవకాశంలో మనం ఏం చేయాలి? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీ జీవితంలో ధనం, విజయం, ఆరోగ్యం, సౌభాగ్యం తీసుకురావాలంటే, మీ ఆర్థిక సమస్యలు, కష్టాలు శాశ్వతంగా తొలగిపోవాలంటే ఈ మోహిని ఏకాదశి రోజు ఒక చిన్న ఉపాయం తప్పక చేయండి. ఈ రోజు సదాబహార్పొద యొక్క వేరును వేరుతో సహా తీసుకురావాలి. ఈ పొదను పవిత్రమైనదిగా భావిస్తారు. ఇందులో లక్ష్మీదేవి నివాసం ఉంటుందని చెప్తారు. ఇది అమృతానికి ప్రతీకగా పరిగణించబడుతుంది. శాస్త్రాలలో ఇలా చెప్పబడింది: యా దేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. ఈ సదాబహార్ పొద వేరును మోహిని ఏకాదశి రోజు గంగాజలంతో శుద్ధిచేసి వెండి లేదా రాగ తాయెత్తులో ఉంచి ధరిస్తే ఆ వ్యక్తి జీవితంలో ధన కొరత తొలగిపోతుంది. ఆ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వత నివాసం ఏర్పడుతుంది.
మే ఎనిమిదిన మోహిని ఏకాదశి రోజు బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి శుచిగా ఉన్న బట్టలు ధరించాలి. సదాబహార్ పొద వేరును తీసుకొచ్చి గంగాజలంతో శుద్ధి చేయాలి. లక్ష్మీదేవి చిత్రం ముందు దీపం వెలిగించి ఈ వేరును చేతిలో పట్టుకుని ఓం మహాలక్ష్మ్యై నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. ఆ తర్వాత ఈ వేరును వెండి లేదా రాగ తాయెత్తులో ఉంచి గొంతులో లేదా భుజంపై ధరించాలి. ఇంత చిన్న ఉపాయం చేయడం వల్ల గతంలో దారిద్ర్యమున్న చోట ఇప్పుడు లక్ష్మీదేవి నివాసం ఏర్పడుతుంది. ఇంకో ప్రత్యేక ఉపాయం గురించి తెలుసుకుందాం. చమేలి, మల్లె పొద గురించి. ఒకవేళ మీకు దీర్ఘకాలంగా ఏదైనా వ్యాధి బాధిస్తోంది లేదా ఆకస్మికంగా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, ఎలాంటి చికిత్సలో ఉపశమనం లభించడం లేదు అనిపిస్తే అది నకారాత్మక శక్తుల ప్రభావం కావచ్చు. అలాంటప్పుడు చమేలి వేరు ఒక రక్షా కవచంలా పనిచేస్తుంది. మోహిని ఏకాదశి రోజు చమేలి వేరును తీసుకొచ్చి గంగాజలంతో శుద్ధి చేయాలి. ఆ తర్వాత హనుమంతుని గుడికి వెళ్లి అక్కడ చమేలి నూనెతో దీపం వెలిగించాలి. ఈ వేరును వెండి లేదా రాగా తాయెత్తులో ఉంచి ధరించాలి. ఇలా చేయడం వల్ల హనుమంతుని కృపతో రోగాలు, భయాలు, గృహదోషాలు తొలగిపోతాయి. ఏడాది పొడవునా మీ ఆరోగ్యం బాగుంటుంది. ఈ కథ విన్న తర్వాత మీ హృదయంలో ఒక దివ్యమైన భావం కలగాలి. తులసిమాత యొక్క ఈ మంత్రం, ఈ ఉపాయాలు మీ జీవితాన్ని సంతోషంతో, సమృద్ధితో నింపుతాయి. ఈ కథ మీకు నచ్చితే దయచేసి మీ ఆలోచనలను వ్యాఖ్యలలో పంచుకోండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి, విష్ణుదేవుడి కృప సదా ఉండాలంటే జయమాతా లక్ష్మీ, జయ శ్రీహరి విష్ణు అని వ్యాఖ్యలలో రాయండి. మా సందేశాలను ఆదరిస్తూ ఈ జ్ఞానాన్ని ఇతరులతో పంచుకోండి. మీ జీవితంలో సుఖశాంతి, ధనధాన్యాలు నిండాలని, మీ కోరికలు నెరవేరాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. ఈ కథ మీ మనసును తాకినట్లయితే ఈ దివ్యజ్ఞానాన్ని మీ సన్నిహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ప్రతి ఒక్కరూ తులసిమాత యొక్క ఈ మంత్రశక్తిని, ఈ ఉపాయాల ఫలితాన్ని అనుభవించాలి. మీ జీవితంలో ఎల్లప్పుడూ సానుకూల శక్తి, ఆధ్యాత్మిక బలం నిండి ఉండాలని, మీ ఇల్లు లక్ష్మీదేవి కృపతో కళకళలాడాలని ఆశిస్తున్నాము. ఈ సందేశాన్ని అనుసరించండి. మీ జీవితంలో వచ్చే సానుకూల మార్పులను స్వీకరించండి. జయ శ్రీ హరి విష్ణు. జయమాతా లక్ష్మీ.